Siddipet జిల్లా జగదేవ్పూర్లో జై భీమ్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించారు. జై భీమ్ యూత్ కమిటీ అధ్యక్షులు మచ్చ హరీష్ మాట్లాడుతూ అంబేద్కర్ కలలుగన్న ఆశయాలను సాధించాలని, ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ యూత్ కమిటీ గౌరవ అధ్యక్షులు గడ్డం కనకయ్య, మచ్చ గణేష్, మచ్చ ప్రణీత్, చక్రి, శ్రీనివాస్ గౌడ్, బుద్ధ నాగరాజ్, ఓం ప్రకాష్, శ్రీను, భాస్కర్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం, సాధిద్దాం. అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భీమ్.
మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతికి చేసిన నాయకులందరికీ, అలాగే యూత్ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన మన దేశం కోసం రాజ్యాంగం రచించి ఎంతో ఎంతో మేలు చేశాడు. ఆయన త్యాగాలు స్మరించుకోవడం మన అందరికీ ప్రత్యేక బాధ్యత. ఆ బాధ్యతలో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మండలంలోని నాయకులంతా డాక్టర్ బాబాసాహెబ్ గారికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు తెలంగాణ వచ్చిందంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆర్టికల్ 3 ప్రకారం ఆయన రాజ్యాంగంలో రాసింది కాబట్టి తెలంగాణ మనకు ప్రాప్తి అయింది. దాని గురించి మనం అందరం ఎల్లవేళ అంబేద్కర్ గారిని స్మరించుకోవాలి, ఆయనకి ఘనంగా నివాళులు అర్పించుకోవాలి. జై తెలంగాణ.